What is the law of attraction? Law of attraction అంటే ఏంటి? మనం చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ అనగానే మనం కూర్చొని మెడిటేషన్ చేయాలి, విజువలైజేషన్ చేసుకోవాలి, 100 సార్లు రాయాలి, గ్రాటిట్యూడ్ రాయాలి, రాస్తే సక్సెస్ వస్తుందని చెప్పి అనుకోవడం జరుగుతుంది. My dear friends, law of attraction means మనం ఒక ఏ ప్లేస్లో ఉన్నాం, బి ప్లేస్లో వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. ఈ ఏ ప్లేస్ నుంచి బి ప్లేస్కి వెళ్ళడానికి ఈ దారిలో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కన్సిస్టెంట్గా వర్క్ చేయలేకపోతుంటాం, కొన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం, మనపైన మనకు సెల్ఫ్ సిస్టమ్ అనేది, సెల్ఫ్ బిలీవ్స్ అనేది తక్కువ అవుతుంది. ఇవన్నిటిని ఇంప్లిమెంటేషన్ పార్ట్లో మన యాక్షన్ పార్ట్కు యూజ్ అవ్వడానికి ఈ టెక్నిక్స్ అన్ని యూజ్ అవుతాయి. ఇది పక్కన పెట్టి చాలా మంది దీన్ని మిస్హ్యాండలింగ్గా యూజ్ చేస్తున్నారు. చాలా మంది ఏంటంటే దీన్ని ఓన్లీ రాస్తే వస్తుంది అనుకుంటున్నారు. My dear friends, ఇది రాస్తే వచ్చేది కాదు. నువ్వు ఒక యాక్షన్ పార్ట్ తీసుకుంటడానికి నీవు ఎంచుకున్న గోల్ పైన నీకు ఒక కాన్సన్ట్రేషన్గా వర్క్ చేయడానికి దానిపైన బిలీవ్ సిస్టమ్ పెంచుకోవాలి. నేను ఏదైనా సాధించగలుగుతాను, నేను ఒక వర్క్ చేస్తున్నాను, మనకు హెల్ప్ సపోర్ట్, ఒక భగవంతుడు మనకు వర్క్ చేస్తున్న కొద్దీ దేవుడైతే సపోర్ట్ చేస్తారు ఎలా అంటారో అలా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసుకొని కొన్ని వేల మంది వాళ్ళ జీవితాలు మార్చుకోవడం జరిగింది. అంతేకాని యాక్షన్ పార్ట్ లేకుండా మనం, నేను ఇది లిటరల్గా చెప్తున్నాను, యాక్షన్ పార్ట్ లేకుండా మనం సాధించలేం. ఒక పనిని యాక్షన్ పార్ట్ చేసుకుంటూ దానికోసం ఈ టెక్నిక్స్ అని యూజ్ చేస్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. మరిన్ని వివరాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.